ఏం చేస్తున్నావు మమ్మీ?
సో నేను డైట్లో ఉన్నా కదా, సో ఫస్ట్ ఇవి నాట్లు పెట్టుకోవాలి.
ఇదేంటి mummy? Chicken breast?
So welcome to our channel Ankithanaidu143 YouTube channel. So please do subscribe. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. I hope. వీటిని ఫస్ట్ ఘాట్లు పెట్టుకోవాలి, వీటిని మ్యానిక్రేట్ చేయాలి, అంతేనా?
మ్యారినేట్.
మ్యారినేట్ చేయాలి. ఇది నేను డైట్ చేస్తున్నా కదా, డైట్ కోసం అని చెప్పి సాల్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పింక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కావాలని నేను ఇది వేసాను అనమాట. అట్లానే
గ్లాసెస్ బాగున్నాయి మీ.
Thank you. అప్పుడే కాదు. సో నెక్స్ట్ పసుపు, కారం,
అట్టే పెట్టు.
నెక్స్ట్ ధనియా పౌడరా,
జీరగ పౌడర్, జీరా జీరా,
ఇది జీరా పౌడర్,
ధనియా పౌడర్.
ధనియా పౌడర్. అట్లానే దీంట్లో ఆరిగానో. ఇది ఎట్లా తీయాలి? నేను ఆరిగానో అంటే ఏంటో తెలియదు కానీ వేసేస్తున్నాను.
బాగుంటుంది. పిజ్జా మీద వేసుకుంటారు.
ఆరిగానో అండ్
మనకు కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు, మిరపిత్తులు.
chicken masala. Okay, chicken masala powder అన్నీ వేసుకొని దీంట్లో మనము ఇది వేసుకోవాలి, పెరుగు.
పెరుగు అనమాట. సో మళ్ళీ మీ ఇష్టం, ఆయిల్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగుతో ఆపేయచ్చు. ఫుల్ డైట్ అయితే, నార్మల్ మెయింటెనెన్స్ డైట్ అయితే ఆయిల్ వేసుకోండి, లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ ఉంచేయాలి. నేను యాక్చువల్లీ ఇది డైలీ 5 టైమ్స్ తినాలి. చికెన్ ప్రోటీన్ కదా, 5 టైమ్స్కి తీసుకోవాలి. అందుకనే డైలీ 200 గ్రామ్స్ ఓన్లీ. అంటే డైలీ అన్నానంటే ఒక్క మీల్కి 200 గ్రామ్స్, ఓకేనా? వాటి కోసం ఇప్పుడు బాగా మిక్స్ చేసి అలా ఏం లేదు, ప్రోటీన్ ఓన్లీ చికెనే తింటే ప్రోటీన్ ఓన్లీ, ఇది మజిల్ లాస్ అవుతుంది, ఓకేనా? ఇది రైస్ తింటే, ఇది తింటే ఏం కాదు, ఇట్లనే ఆయిల్ ఫుడ్ తింటే అవుతుంది. పొద్దున్న నాకు చెప్పాడుగా డాక్టర్ చికెన్ తినమని. సో ఇది అనమాట. మిక్స్ చేసుకుని ఇది కొయ్యమ్మా. అమ్మ నిమ్మకాయ, ఇదేం నిమ్మకాయ అమ్మ ఇట్టుంది. నిమ్మకాయ ఒక స్లైడ్ పిండుకోవాలి అంతే, ఒకటే పిండుతున్నాను నేను. ఇది బాగా మిక్స్ చేసి కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఇది 0లో పెట్టుకుని తర్వాత దీనికి 51 ఉంది, ఇది 0 చూసుకోవాలి. సో ఇగోండి పాలకూర ఎన్ని గ్రామ్స్, 1 మినిట్. ఇది కడుక్కోవాలి తర్వాత క్లీన్ చేసుకున్నాక. ఈ 56 ఉంది కదా, గ్రామ్స్ వచ్చింది కదా, ఇది కూడా చూసుకోవాలి. బీన్స్ కూడా వేసుకుంటున్నాను నేను. అట్లానే బీన్స్ ఇది వచ్చింది కదా. చాలామంది నన్ను అడుగుతున్నారు మీ డైట్ ఏం చేస్తున్నారు, డైట్ ఏం చేస్తున్నారని. నేను డైట్ ఇదే చేస్తున్నానండి. ఇంకొక 10 గ్రామ్స్ క్యాప్సికమ్ వేసుకుంటాను, హాఫ్ పీస్.
కరెక్ట్గా వచ్చిందా? Okay done. చాలు, ఇది వాటర్ ఉంది. ఇన్ని గ్రామ్స్ వచ్చింది. ఇది బౌల్ మీల్ అనమాట. దీంట్లో వాటర్లో వేసి, హాట్ వాటర్లో వేసాను, ఒకసారి కడుగుతున్నాను. ఇవన్నీ పక్కకు జరిపేసుకుంటున్నా. ఇవన్నిటితో పని అయిపోయింది నాకు. ఇది వచ్చి దీంట్లో ఇప్పుడు మీరు చూసారు కదా వెయిట్ చేసింది, అది వేసాను. అట్లనే చికెన్ వేసాను కదా. ఈ రెండు అయ్యాక ఒకసారి చూస్తే దీంట్లో కొంచెమే వేస్తున్నాను పింక్ సాల్ట్, ఎక్కువ వేసుకోవద్దు ఊరికే, మళ్ళీ ఇదంతా ఉప్పు ఉప్పు అయిపోద్ది. డన్. సో ఇదిగోండి చికెన్ మ్యారినేట్ చేసా కదా, దాన్ని ఇన్ని గ్రామ్స్ తీసుకోవాలి. సో ఇన్ని గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకొని ఇది దీనికి గుచ్చేసుకోవడమే.
గ్రిల్.
ఎస్,
ఇంకా మూడు ఉండే దీనికి, కానీ సరిపోతుంది.
నెక్స్ట్ ఇది
అమ్మ దోసపిండి ఉందా అమ్మ?
దీన్ని ఇట్లా పెట్టుకొని ఇది కారుతూ ఉంటుంది. వీటికి సిల్వర్ కాయిల్స్ కావాలి, కానీ మా ఇంట్లో లేవు. ఒకవైపు ఏమో నా డైట్కి అంటే ఇది బుక్ ఏమంటే ఒకవేళ డైట్ చేసేవాళ్ళు, ఒకవేళ మీకు ఇబ్బంది అనిపించింది అప్పుడప్పుడు కావాలి కదా, ఇది ఒక 2 days ముందే మీరు బుక్ చేసుకుంటే మనకి ఎన్ని ఫ్లేవర్స్ కావాలంటే అన్ని ఫ్లేవర్స్ వస్తాయి అన్నమాట. వీటిలో ఇగో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ వస్తాయి. ఇదొకటి ఫ్లేవర్, ఇదొక ఫ్లేవర్, ఇదొక ఫ్లేవర్. ఈ ఫ్లేవర్స్ అన్ని బుక్ చేసుకుని ఆ చికెన్లో ఇది మ్యాగ్నేట్ చేసి 20 minutes తర్వాత బుక్ చేసేసుకోవడమే.
మొత్తం
సరేనండి, ఓకే. సో ఇది అయిపోయిందండి. ఇది అయిపోయింది, ఇది కట్టేసుకోవాలి. ఇది మిగతాది రేపొద్దునకి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, నాకు ఇప్పుడే బుక్ చేసుకున్నాను, ఇప్పుడే వచ్చినాయి అనమాట. అందుకని చెప్పి కొంచెం లేట్ అయింది. ఇవి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఈ ఫ్లేవర్స్ అన్నీ మనం ఏది కావాలో అది వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని మనం తినొచ్చు అనమాట టేస్టీగా. సో దీన్ని ఇప్పుడు మనం ఓవెన్లో పెట్టేద్దాం. అమ్మో స్టాప్ చేయాలా?
పెట్టు పెట్టు.
కొంచెం మనము సిల్వర్ ఫాయిల్స్ తోటి,
సిల్వర్ ఫాయిల్ తోటి, aluminium foil, sorry silver foil అంటే, సిల్వర్ ఫాయిల్ అంటే అమ్ముకోవాలి ఇంకా
aluminium foils తోటి, అమ్మో అదే కదా,
వెండి.
వీటిని డ్రై అవ్వకుండా అనమాట. ఇవి ఇంకోటి లేదా?
మనం ఇట్లా స్ట్రిప్ చేసేసి వీటిని తీసుకుని మనము ఇందులో పెట్టేయడమే.
స్ట్రిప్స్ breast, చికెన్ బ్రెస్ట్
పెట్టేసి మనకు కావాల్సినట్టుగా డోరీ మనం ఇక్కడ ఇప్పుడు గ్రిల్ ఉంది కదండి, గ్రిల్ పెట్టుకుని దీన్ని 5 మినిట్స్లో స్టార్ట్ చేసుకోవాలి.
grill
5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ లోపు మనము చేయవలసింది ఏంటంటే, ఇగో ఇది ఉంది కదా,
వెజ్జెస్
బాయిల్ చేసుకున్న వెజ్జెస్ ఉన్నాయి కదా. యాక్చువల్లీ వాటర్ కూడా తాగొచ్చు. ఇవి బాయిల్ చేసుకున్నాం కదా, ఇవి కూడా ఈలోపు
బాబాయ్, ఆంటీ చీకలు అమ్ముతావా?
కాదురా, ఈ కాయిల్స్ పెట్టి వెయ్యాలని చెప్పాడు వీడు. వీడు మాటలు వీడు గ్రిల్ చేయకూడదు, ఏవి చేయకూడదు, రానప్పుడు రానట్టు ఉండాలి వంటలు. ఏంది ఇది?
లాంగప్ప
ఇది ఏంది ఇది అంటుకుపోయి రావట్లేదు.
అతకపోయింది.
అమ్మో
అయ్యో, దానికి అసలు యాక్చువల్ బటర్ అన్నా లేకపోతే ఆయిల్ అయినా రుద్దాడు.
రాయాలి.
చూడండి, దానికి ఆయిల్ రుద్దాలి, బటర్. ఇప్పుడు దాన్ని ఇట్లా కొంచెం చల్లారిన తర్వాత డైరెక్ట్ అదే పట్టుకొని తినేయాలి అంతే.
కోసుకెళ్ళిపోతుంది మీ బట్టి.
అలాగే.
ఒరే ఇదేంట్రా, ఒరే ఇది గ్రిల్లా? అవన్నీ చూడండి, ఇది అసలు.
Wow, crispy corn.
దయచేసి నిపుణుల పర్యవేక్షణలో ఇలాంటివి చెయ్యండి. మా అలాంటి వాళ్ళకి
అసలు అప్పటి నుంచి మొత్తం డ్రై అయిపోయింది గ్రిల్ పెడితే.
అస్సలు.
గ్రిల్ పెట్టద్దు, హాట్ బ్లాస్ట్ పెడితే బాగా అవుతుంది. అయితే
గ్రిల్ పెట్టామండి, హాట్ బ్లాస్ట్ ఎట్లా పెడితే.
వేరే పెడతా పట్టు, ఇవి మేము తింటాంలే, వేరే పెడతా పట్టు.
అబ్బా పొడి
వసే సుత్తివే, ఇవంతా కాదు.
బాలా
అసలు రాయి తీసుకురా, పక్కన ఉంటుంది కింద
ఇంకో.
ఉందా? ఇది ఇలా ఇలా రాదు మమ్మీ. ఇదిగో, వావ్, చెప్పాను నేను.
అయ్యో
వావ్, ఇగో సౌండ్ బాగుంది.
రాయలు
ఎవర్రా ఈ బాస్ చేసింది? ఛీ, దీన్ని పెనంలో వేసి చేసుకున్న ఈ పాటికి నీట్గా అయినా.
గ్రిల్ పెట్టాను మా మమ్మీ, గ్రిల్ పెట్టానండి, నాకు తెలీదు.
మొన్న బాగుంది కదా.
వచ్చి బ్రెడ్ కమ్స్ లాగా అయిపోయినాయండి ఇవి.
తీసుకు వీళ్ళ తల్లి వస్తే దేనికన్నా ముట్టీలు చేసుకుంటారు, అవి బాగుంటాయి అమ్మా. ఎండకి ఎండకి ఎండ ఇస్తే తింటారు. అయ్యో ఇది ఎలా చేయను, వంగిపోతుంది ఆయన ఇది అటు ఇటు అంటే.
ఓయమ్మ, రాయిలా ఉంది.
తిను.
బీడైపోయింది అది.
స్మెల్ కూడా వస్తలేదు, మొన్న అంత బాగుండే స్మెల్.
అబ్బా, స్మెల్ కూడా పోయింది.
అయ్యయ్యో భగవాన్, ఇది అసలు తినడానికి కూడా పనిచేయదు
కటింగ్ ప్లేయర్దే,
అసలు. చూడండి, అయ్యో
కటింగ్ ప్లేయర్ అన్న స్క్రూ డ్రైవర్ అన్న తెచ్చి తీసేసుకోవాలి ఇంకా.
అబ్బా,
యాలకల పొడి మంచి కొత్త చేశారు.
ఆ?
యాలకల పొడి వాసన వస్తుంది.
యాడికాయలు ఎవరు వేయలే.
నీళ్ళ వాటర్ కంటెంటే లేదు దీంట్లో, పేలిపోయింది మొత్తం అంతా కదా.
దాని అది తీరా పట్టుకో దయచేసి. ఇటు రాదు.
పాలపొడి తిన్నట్టుందే. చికెన్ ఫస్ట్ టైం పాలపొడిలా ఉంది
తమ్ముడు.
ఇదా దేవా, చికెన్ పీస్ అంటారు దీన్ని,
చికెన్.
పీస్ అంటారా? ఇంకో అమ్మో, అయ్యో.
బండ్రే.
డాడీ చూపిద్దాం. సో ఇదైతే బాగానే వచ్చింది డైట్ కోసం చేసేటప్పుడు. ఇదైతే బాగానే ఉంది తినడానికి. ఇదైతే అస్సలు బాగాలేదండి, తినద్దు ప్లీజ్ దయచేసి.